ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో దుర్గామాతకి గాజులంటే ఎందుకు ఇష్టమో తెలుసుకుందామండి. ఆ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి అమ్మవారి కృపకు పాత్రులవ్వాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ప్రతి ఆడపిల్లకి రకరకాల గాజులంటే ఇష్టం కదా. అలాగే ఆ లోకజనని అయిన అమ్మవారికి కూడా గాజులంటే చాలా ఇష్టం. ఆడవారందరికీ పసుపు కుంకుమలతో పాటు గాజులకు కూడా చాలా ప్రాముఖ్యత ఇస్తారు. కళ్ళకు కాటుక, నుదుటికి బొట్టు, కాళ్ళకు పసుపు, చేతులకు గాజులు నిండు ముత్తైదులకి ప్రతీక అన్నమాట. గాజులు దుర్గామాతకి ఎందుకు ఇష్టమో, దుర్గామాతను గాజులు సమర్పించడం అనే ఆచారం ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అన్నమాట. కనకదుర్గామాత మహిమలు అమోఘం కదండి. అమ్మవారికి గాజులు సమర్పించడం అనే ఆచారం ఈ విధంగా వచ్చిందండి. దాని గురించి ఒక చిన్న ఇది తెలుసుకుందాం, చిన్న కథ లాంటిది తెలుసుకుందాం అన్నమాట. పూర్వం సుల్తానుల పరిపాలన కాలంలో కొంతకాలం దుర్గాదే దుర్గామాత దేవాలయము పూజలు ఏమీ జరగకుండా నిలిచిపోయాయన్నమాట. వారి ప్రభావం తగ్గిన తర్వాత పండితులంతా ఒక చోట చేరి అమ్మవారి మూల విగ్రహాన్ని పునఃప్రతిష్ఠిస్తేనే కానీ అర్చన చేయడానికి వీలు కాదని ఒక నిర్ణయానికి వచ్చారు పండితులు. ఈ విషయం గురించి పెదకళ్ళేపల్లి గ్రామంలో శ్రీ విద్యాపూర్ణ దీక్షాపరులైన పండితులని విచారించగా మహామంత్ర శాస్త్ర శాస్త్రవేత్తలైన ఆ వైదిక బ్రాహ్మణులు దుర్గాదేవి స్వయంభూ, ఆ తల్లి తిరిగి పునఃప్రతిష్ఠ చేయాల్సిన అవసరం లేదు, మంత్రపూర్వకంగా మహాసంప్రోక్షణ చేస్తే సరిపోతుంది అని చెప్పారన్నమాట. వారే స్వయంగా ఈ ఆలయానికి వచ్చి దుర్గాదేవికి సంప్రోక్షణ కార్యక్రమాలు చేసి కొంతకాలం సకుటుంబంగా ఆలయంలోనే ఉంటూ అమ్మవారి ఉపాసన చేయసాగారన్నమాట. అప్పుడొక ఆశ్చర్యమైన సంఘటన జరిగింది. వారి ఇంట్లో ఉన్న నలుగురు ఆడపిల్లలు ఒకరోజు గాజులు అమ్మేవాడిని పిలిచి తమ చేతులకు గాజులు తొడిగించుకుంటారన్నమాట. వారితో పాటు మరొక అమ్మాయి కూడా వచ్చి గాజులు తొడిగించుకుంటుంది. చివరికి గాజులబ్బాయి మొత్తం ఐదుగురికి తొడిగిన గాజులకి డబ్బులు ఇవ్వమని అడుగుతారనమాట. అదేంటి, మా ఇంట్లో ఉన్నది నలుగురమే, మేము నలుగురమే గాజులు తొడిగించుకున్నాం కదా, మరి మీ ఐదుగురికి అడుగుతున్నావేంటి నువ్వు అని ఆ గాజులు అమ్మేవాడిని ప్రశ్నించారన్నమాట.
లేదమ్మా, నేను ఐదుగురికి గాజులు తొడిగాను, ఐదో పిల్ల ఎక్కడో లోపలికి వెళ్ళి దాక్కొని ఉంటుంది అని ఆ గాజులు వాడు రెచ్చి రెట్టించాడనమాట. వారి వాదన విన్న ఆ పండితులు, ఏదో అమ్మాయి ఎవరో ఎక్కడికి వచ్చి ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఆలోచిస్తూ ఆలయం చుట్టూ వెతికారనమాట. చివరికి ఆలయంలోకి వెళ్ళి చూడగా వారికి అమ్మవారి చేతులకి గాజులు కనిపించాయట. ఆశ్చర్యం, అద్భుతం. ఆ దృశ్యాన్ని చూసిన వారంతా ఆనందపడి వెంటనే ఆ విషయాన్ని అందరికీ తెలియజేశారు. అది ఆ నోట ఆ నోట చేరి ఊ ఊరంతా ప్రచారమైందనమాట. ఆనాటి నుంచి కనకదుర్గ అమ్మవారికి గాజులంటే ఎంతో ఇష్టమని, ఆ తల్లికి గాజులు సమర్పిస్తే ఎంతో సంతోషిస్తుందని భావిస్తూ భక్తులందరూ అమ్మవారికి ఆలయంలో గాజులు సమర్పించే సాంప్రదాయాన్ని ప్రారంభించారనమాట. ఈ గాజుల సాంప్రదాయం ఆనాటి నుంచి నేటి వరకు కొనసాగుతూనే ఉంటుందన్నమాట. విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని మొట్టమొదటిసారిగా గాజులతో అలంకరించారన్నమాట. ఇలా ఆనాటి నుంచి ఇప్పటి వరకు అమ్మవారికి గాజులు సమర్పించటం సాంప్రదాయకంగా వచ్చిందన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు.